హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజైతే మన వీడియోలో చాలా టేస్టీ టేస్టీగా యమ్మీ యమ్మీ చికెన్ ఫ్రై అయితే మీకు చూపించబోతున్నాను అనమాట. ఇది ఎక్కువ మసాలాలు ఏమీ లేకుండా అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో పిల్లలు సైతం చేసుకోగలిగే బ్యాచిలర్ స్టైల్ చికెన్ ఫ్రై అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. అస్సలు వాటర్ అనేవి యూజ్ చేయకుండా చికెన్ ఫ్రై అయితే చేశాను అనమాట. ఫస్ట్ టైం చేశాను నేను కూడా.
Last time
chicken curry video అయితే పెట్టినప్పుడు మన సబ్స్క్రైబర్స్లో కూడా ఒకరు చికెన్ ఫ్రై కూడా ట్రై చేయండి అని అడిగారనమాట. అందుకని చెప్పేసి ఈరోజు చికెన్ ఫ్రై అయితే ట్రై చేస్తున్నాను. ముందుగా ఈ చికెన్ ఫ్రై కోసం నేనైతే ఒక 3/4 కేజీ వరకు చికెన్ అయితే తీసుకున్నాను అనమాట. చికెన్ ఫ్రైకి చికెన్ ముక్కలు కొంచెం సన్నగా ఉండాలి. ఇలా చికెన్ని నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 3 to 4 tablespoons oil అయితే వేసుకోవాలన్నమాట. ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కూడా బాగా ఫ్రై అయింది అనుకున్నప్పుడు ఇందులోకి 2 పచ్చిమిర్చిని ఈ విధంగా మధ్య కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుందన్నమాట. నేను ఇక్కడ 2 మీడియం సైజు ఉల్లిపాయలను అయితే తీసుకున్నాను అనమాట. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే 3 వేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయలు కూడా మనం ఫ్రై చేసుకునే విధానంలోనే ఉంటుందన్నమాట టేస్ట్ మొత్తం. ఉల్లిపాయలను మనం పచ్చి పచ్చిగా ఉంచితే కర్రీ అంతా తగులుతూ ఉంటాయి. ఈ విధంగా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్లుగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు చాలామంది నాన్ వెజ్లో స్కిప్ చేస్తారనమాట. ఒక్కసారి ఇలా వేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న 3/4 కేజీ చికెన్ అయితే వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఈ మొత్తం నీట్గా కలిసేలాగా కలుపుకోవాలి, లేదంటే అడుగునున్న ఉల్లిపాయలు అయితే మాడిపోతాయి. ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ అయితే వేసుకోవాలన్నమాట. నేను ఇక్కడ 1 టీ స్పూన్ సాల్ట్ వేసాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా పసుపు కూడా వేసుకోవాలి. పసుపు కూడా వేసుకొని నీట్గా మొత్తాన్ని ఈ విధంగా ఒక అట్లకాడ తీసుకొని కలుపుకోవాలన్నమాట. మీరు మామూలు గరిటెలు పెట్టుకుంటే ముక్కంతా చెదిరిపోతుంది, మనం తినేటప్పుడు అంత బాగోదన్నమాట. ఈ విధంగా అట్లకాడతో మొత్తం నీట్గా కలిపేసుకొని దీనికి మూత పెట్టుకోవాలన్నమాట. దీనికి మూత పెట్టుకొని అందులోంచి వాటర్ ఊరేంత వరకు ఉడికించుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి చికెన్లోంచి చక్కగా వాటర్ అయితే బయటకు వచ్చాయి కదా.
ఇప్పుడు ఒకసారి
మళ్ళీ మనం మూత తీసుకొని నీట్గా అట్ల కాడతో కలిపేసుకోవాలన్నమాట. అందులో ఉన్న వాటర్ అంతా పోయి మనం వేసిన ఆయిల్ మాత్రం పైకి తేలుతుంది. అలా పైకి తేలేంత వరకు మళ్ళీ కొంచెం సేపు మూత పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి చికెన్ ఫ్రై అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇందులో ఉండే వాటర్తోనే మనకి చికెన్ అంతా నీట్గా కుక్ అయిపోవాలన్నమాట.
ఇక్కడ చూడండి, మళ్ళీ కొంతసేపటి తర్వాత ఆయిల్ మాత్రమే మిగిలిపోయిందనమాట. వాటర్ అన్నీ ఇంకిపోయాయి కదా. ఈ స్టేజ్లోనే మనం ఇప్పుడు స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ కారం అయితే వేసానమాట. మీకు టేస్ట్కి సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాల పొడి అయితే వేసానమాట. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ముందే వేసేస్తూ ఉంటారు అల్లం వెల్లుల్లి పేస్ట్. మా సైడ్ అయితే ఇలా కర్రీ మధ్యలో అయితే వేస్తారు. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం, అలాగే కొంచెం గరం మసాలా అనమాట. ఎక్కువ వేయట్లేదు, మరీ మసాలాలు ఎక్కువైపోతే ఇంకా అసలే ఇంట్లో గ్యాస్ ట్రబుల్ సమస్య అనమాట. ఇలా మొత్తం నీట్గా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, అలాగే గరం మసాలా ఇవన్నీ ముక్కకు అనేది మనకి చక్కగా పడతాయన్నమాట. ఈ విధంగా ఒక అట్లకాడ తీసుకొని కలుపుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అదే అనమాట, గరిటెలతో కలపకూడదు. ఇలా ఒక అట్లకాడ అయితే మనకి చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని 5 మినిట్స్ ఉడికించుకున్నారంటే చూడండి, యమ్మీ యమ్మీగా రెడీ అయిపోతుంది మనకి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిపోతుంది ఆయిల్లో. ఇప్పుడు మొత్తం ముక్కకు పడతాయన్నమాట కారం, గరం మసాలా. మళ్ళీ ఒకసారి మూత తీసుకొని కలిపేసుకోవడమే. మీ దగ్గర ఉంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే కొత్తిమీర అవైలబుల్గా లేదనమాట, అందుకనే వేయడం లేదు. ఇలా కొత్తిమీర కూడా వేసుకొని నీట్గా కలిపేసుకోవడమే. అంతేనండి, మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మీ బ్యాచిలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు కొంచెం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా నాతో కామెంట్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీకు ఏ రెసిపీ కావాలో ఆ రెసిపీని కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Bye bye.